అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వీడియో, ఇంతకు ముందు మా అత్తగారు వెంకటేశ్వర స్వామి వజ్ర కవచం ఎలా చదవాలి, దాని వల్ల కొంతమందికి ఫలితాలు కూడా వచ్చాయి. అలాగే స్వామికి ఎన్నో మొక్కులు ఉన్నాయి. కొంతమంది ఏడు శనివారాల వ్రతము, ఇంకా కొంతమంది ఏంటంటే ఆ ఇప్పుడు పిండి దీపాలు, ఇలా ఏదో ఒకటి మొక్కుకుంటారు. కొంతమంది అంటే స్వామికి ఆ ఇప్పుడు తలనీలాలు ఇవ్వడం అలా మొక్కుకుంటారు. అలాగే ఇంకే మొక్కు ఉంది అని మా అత్తగారిని నేను అడిగాను. అడిగితే అంటే జోగు దండడం అని ఉంది. అంటే జోగి దండడమే అంటారు అత్తయ్య. ఆ జోగి దండడం అంట. అది పూర్వకాలం నుండి ఉంది జోగి దండడం అనేది. ఇప్పుడు కొంతమందికి తెలియకపోవచ్చు, ఆపద వస్తే అలా మొక్కుకున్నారు అనేది ఆ మా అత్తగారు మాటల్లో విందాము. అత్తయ్య చెప్పండి.
ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఉమా, ఇప్పుడు అంటే ఇది మా అమ్మ మా అమ్మ వాళ్ళ కాలం ముందర నుండి కూడా ఇది వస్తుంది అన్నమాట. అయితే మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు ఏంటంటే తిరుపతి వెళ్ళాలి అంటే ఒక మూడు ఇళ్ళు, ఒక ఐదు ఇళ్ళు, ఏడు ఇళ్ళు అలాగే జోగు దండుకుని వెళ్ళేవారు అన్నమాట. తిరుపతి వెళ్ళాలన్నా ఏదైనా ఒక ఆపద వచ్చిందంటే జోగు దండుకుని వెళ్తాము అని చెప్పి మొక్కుకునేవారు అప్పట్లో. అదేంటంటే మా వరకు కూడా మాకు జోగు దండుకోవడం మాకు తెలుసు అనమాట. అయితే అప్పట్లో జోగు దండుకోవడం అది అలాగ వచ్చేది. తర్వాత ఏంటంటే మాకు కూడా ఆ జోగు దండుకోవడం అన్నది తెలుసు. అయితే ఒకసారి ఏంటంటే మా పనమ్మాయి ఉన్నది ఉమ్మా, తన పేరు పైడమ్మ. అయితే ఎప్పుడు బాగా పనిది చాలా బాగా చేసేది. తనకి ఏంటంటే ఇద్దరు కొడుకులు కూతురు. అయితే మేము వచ్చి ఒకసారి వచ్చింది. వచ్చి ఎప్పుడు పాప నమ్మకంగా పనిచేసేది అనమాట. అయితే అమ్మ నేను అందరూ తిరుపతి అది వెళ్తారు, ఎన్నో యాత్రలకు వెళ్తారు, నేనైతే ఎక్కడికి వెళ్ళలేదమ్మా, ఇలా ఇళ్లలో పనులు చేయడం, ఈ డబ్బులు పట్టుకెళ్ళడం, ఇంట్లో పిల్లలకి ఖర్చు పెట్టడం, నాకు ఇదే అయిపోతుంది, ఏ ఊరు వెళ్ళలేదమ్మా అని చెప్పి పాప చాలా బాధపడింది. నేను వెళ్దాము అంటే నాకు అస్సలు డబ్బులు లేవమ్మా, వచ్చింది పని చేసుకున్నది, పిల్లల చదువులకి అదే అయిపోతుంది, మా ఆయన తెచ్చింది తినడానికి అయిపోతుంది, ఇదే ఇలాగ అయిపోతుంది అని చెప్పేసి నాకు తిరుపతి వెళ్ళాలని ఉన్నదమ్మా అని చెప్పింది. అంటే ఇప్పుడు ఆలోచించాను. ఆలోచి ఇప్పుడు రకరకాల మొక్కులు అవి వస్తున్నాయి కదా. సరే అయితే నన్ను పైడమ్మా నువ్వేం చేస్తావంటే ఆ నువ్వు ఒక రోజు మాకు మంచి రోజు శనివారం ఎప్పుడో చక్కగా స్నానం చేసి స్నానం చేసుకుని మా మా చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు ఏంటంటే జోగు దండుకోవడం అని చెప్పేవారు.
వెంకటేశ్వర
వెంకటేశ్వర స్వామికి తిరుపతి మేము జోగు దండుకుని వస్తామని అనేవారు అనమాట.
అయితే నువ్వు కూడా అలా చెయ్యి, పోని చూద్దాం ఎన్ని డబ్బులు వస్తాయో తెలియదు, నువ్వు అలా చెయ్యి. ఇప్పుడు నువ్వు ఎవరెవరి ఇళ్ళల్లో పనులు చేస్తున్నావో అందరి ఇళ్ళకి వెళ్ళి చక్కగా అడుగు, జోగు దండుకుంటావని చెప్పి నువ్వు మొక్కుకుని ఈ జోగు దండుకోవడానికి అందరిళ్ళకి వెళ్ళు.
జోగుదండ.
నీకు అలాగని మరీ కాదు, మూడేళ్ళు, ఐదేళ్ళు, ఏడేళ్ళు, అలాగే ఇరవై ఒకటి, అలా ఇరవై ఒక ఇరవై ఏడు ఇళ్ళు అలాగ అనుకో అనుకుని ఆ వచ్చిన డబ్బులతోటి శుభ్రంగా వెళ్ళి చక్క తిరుపతి వెళ్ళి దర్శనం చేసుకుందా. ఎన్ని డబ్బులు వస్తాయో మాత్రం మనం నేను చెప్పలేను, అది నీ అదృష్టం, నీ అదృష్టం ఇచ్చిన వాళ్ళది నువ్వు నీకు వచ్చింది, అలా చెయ్యని చెప్పాను అన్నమాట.
అంటే వాళ్ళ ఇష్టం కదా.
అయితే అమ్మ మంచి బాగానే చెప్పారు, అయితే నేను ఆ పనే చేస్తానమ్మా అంది. అని ఒక శనివారం నాడు వచ్చింది ఉమ్మ. శుభ్రంగా తలకి స్నానం అది చేసింది, చక్కగా ఓ పట్టు చీర అది కట్టుకుని ఇంకా ఓ లక్ష్మీదేవిలాగా వచ్చింది. వచ్చి అమ్మాయి ఇవాళ వచ్చాను, ఇవాళ నుండి నేను జోగులు అనుకుంటాను చక్కగా ఇల్లు హ్యాపీగా దా వెంకటరమణ తలుచుకో, చక్కగా మొదలు పెట్టని చెప్పాను.
అవునా?
అంటే ఇంకా అమ్మ ఇంకా ఎలా మీ ఇంటికే వచ్చారు, మీరే నాకు చెప్పారు, అంటే మీరే ఎంత అంత వెయ్యండి అని నా శక్తి కొలది నేను ఇచ్చాను.
సరే.
ఇచ్చాను. ఇంకా పట్టుకుని ఏమో ఆయమ్మ ఇంట్లో పని చేస్తుంది, పని చేసుకుని వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఇంకా అలాగా మా లెక్క నేను చెప్పాను మరీ వెళ్ళిపోక కొన్ని ఇళ్ళు ఒకటి ఇరవై ఒకటి లేకపోతే అలా పెట్టుకో, లెక్క పెట్టుకుని చూసుకో అని చెప్పాను. అమ్మ నేను ఇరవై ఒక్క ఇళ్ళు పెట్టుకున్నాను, ఇంకా తర్వాత నేను ఇంకా అడగ అంతవరకు ఎంతవరకు వస్తే అంతవరకే అని చెప్పాను. ఇంకా అందరికి అలా మొదలుపెట్టింది, ఇంకా ఒక్కొక్క ఇల్లు అడగడం మొదలుపెట్టింది. ఇంకా అలాగా ఇరవై ఒక్క ఇల్లు వరకే అనుకుంది అనమాట. ఇంకా తర్వాత నేను అనుకోలేదు, ఇరవై ఒక్క ఇల్లు అని అనుకుంది. ఇంకా ఇరవై ఒక్క ఇల్లు మొత్తం మీద జోగు దండుకుంది. అంటే ఒక్క రోజే కాదు, అలాగే రెండు మూడు రోజులు ఒక్కొక్క ఇంటికి అలా వెళ్ళింది అనమాట. అంటే మా ఇల్లు చేసినవేమో ఒక ఎనిమిది ఇళ్ళు ఎన్నో చేసింది. తనకు తెలిసిన వాళ్ళు, నమ్మకమైన వాళ్ళు, ముందు చేసిన ఇళ్ళ వాళ్ళు, అలాగే అందరిళ్ళకి వెళ్ళి అడిగింది అనమాట.
అవును. అవును.
ఇంకా ఉమా చెప్తే నమ్మువు, అసలు అనుకోలేదమ్మా డబ్బులు అన్నీ వస్తాయని.
అబ్బబ్బా!
ఇంక ఎన్ని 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 డబ్బులు అంటే అన్ని డబ్బులు వచ్చాయి. అంతే. అప్పుడు ఏముంది, సరదా రోజు అనమాట, అమ్మా నాకు ఎన్ని డబ్బులు వచ్చాయి, ఎన్ని డబ్బులు వచ్చాయి, ఇంక ఇదంతా వెంకటరమణ దయ్యానమ్మా అనుకుంటే ఇంకా మొదలుపెట్టి తర్వాత ఏం చేసింది, అమ్మా నేను అనుకున్న కన్నా కూడా నాకు ఎక్కువ డబ్బులు వచ్చాయి, నేను మా అమ్మని తీసుకెళ్ళిపోతాను, తర్వాత మా అక్కని తీసుకెళ్తాను, మా అక్క కొడుకుల్ని తీసుకెళ్తాను, మా పిల్లలు, నాకు ఇంతమంది రాను పోను కూడా నాకు డబ్బులు వచ్చాయమ్మా అని చెప్పింది.
చూడండి, ఒక్కడికి అంటే వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళడానికి డబ్బులు లేవు.
ఆ వాళ్ళకి అసలు డబ్బులు లేవు, ఏమి లేవు.
అలాంటి
పాప ఏంటంటే వచ్చిన డబ్బులు ఏంటంటే వీళ్ళు తంది వాళ్ళ ఆయనది డబ్బులు కలిపి వాళ్ళు ఈ పిల్లల చదువులు అనమాట.
అవును.
వాళ్ళేమో ఇంటర్ చదువుతున్నారు ఒకళ్ళు, డిగ్రీ చదువుతున్నారు ఒకళ్ళు, కూతురు ఏదో చదువుతుంది. ఈ డబ్బు ఈ పాప వాళ్ళ ఫీజులు కట్టుకుని వాళ్ళ ఇంట్లో తిండి మళ్ళీ అద్దె కట్టుకోవడం, పాప ఇవన్నీ కష్టం కదా.
అవునవును.
అందుకని చెప్తే సరే సరే మన పూర్వం నుండి ఇది వస్తుంది పోని మీ అదృష్టం అదృష్టం అలాగా చూడు అని చెప్పాను.
ఈ మొక్కు ఇలాగంటారు. ఆ, ఆ. ఉమ్, ఉమ్.
ఇంకమ్మో ఇన్ని డబ్బులంటే ఇంకా మరి చెప్పలేమనుకో.
అంటే చూడండి అత్తయ్య, అంటే డబ్బులు వచ్చాయి, తను ఆశ పడకుండా నేను ఉంచేసుకుందాము నా ఫ్యామిలీ వెళ్తే కాదు అని అనుకోలేదు. మొత్తం స్వామిని అందరికీ చూపించింది ఆవిడ.
వాళ్ళ వాళ్ళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళ అమ్మని, వాళ్ళ అక్కని, అక్క కొడుకుల్ని, కొంతమందిని అనమాట దాన్ని తీసుకుని రాను పోను టికెట్లు.
తీసుకువెళ్ళింది. బాబా బాబా
తర్వాత తిరుపతి వెళ్ళారు, తిరుపతి నుండి కాళహస్తి వెళ్ళారు, తర్వాత మన తిరుపతి చుట్టూ ఉన్న ఊర్లు చూసుకున్నారు. ఇన్ని ఊర్లు చూసుకుని ఇంక ఏం ఆనందమో చెప్పలేం. తను చెప్తుంటే నాకు సరదా వచ్చేది అనమాట.
అంతే కదా, వాళ్ళు చెప్పారు కదా.
ఇంకా అమ్మ ప్రయాణం దగ్గరికి వచ్చేసిందమ్మా. ప్రయాణం దగ్గరికి వచ్చాక అమ్మ ఇంకా ప్రయాణం దగ్గరికి వచ్చేసింది. అన్ని సర్దేసి రోజు నాకు వచ్చి చెప్పేది, అమ్మ ఇలా ఇలా పెట్టుకున్నా అలా పెట్టుకుంటే నాకు సరదా అనమాట.
అంటే ఫస్ట్ టైం అత్తయ్య తిరుపతి వెళ్ళడం?
ఫస్ట్ పాప ఎప్పుడు వెళ్ళలేదమ్మా, అదే ఫస్ట్ టైం పాపం.
ఓ అవునవునా, ఆహా.
అది నేను చెప్పబట్టి పాపం అంటే దేవుడు నేను చెప్పాను అంటే నాకు గొప్ప కాదు, ఆ భగవంతుడు నాకు చేస్తే తనకి ప్రాప్తి ఉంది అంతే కదా.
భగవంతుడు మీకు ఉంది. అవును అంతే.
అయితే నాకు సరదా వేసి నేనేవో చేసి ట్రైన్లో తినమని నేను ఇచ్చాను. అలాగే ఎవరెవరో కొంత కొంతమంది అన్ని ఇచ్చారు. తర్వాత ఉండిలో వేయమని చెప్పి అందరూ డబ్బులు ఇస్తే అవన్నీ ఎవరెవరు ఇచ్చారో అన్ని కవర్లో పెట్టుకుని జాగ్రత్తగా పట్టుకెళ్ళి చక్కగా ఉండిలో వేసింది. ఆ తర్వాత ఏమో కాళహస్తి వెళ్ళారు, ఆ లోకల్గా అన్ని ఊర్లు చక్కగా తిరిగారు. అంటే ఆ వెంకటరమణ తనకి ఆ ఇది వచ్చింది నాకు, అమ్మ వెంకటరమణ చూడాలి, నేను వెళ్ళాలి, నన్ను ఎలాగైనా నాకు ఏదైనా ఒక మార్గం చెప్పండి అమ్మా అంది. నాకేంటి మరి మన మనకి డబ్బులు రావాలి అంటే మరి ఏదో ఒక మార్గం చెప్పాలి కదా.
అంతే కదా, అంతే. అవును.
అదంటే మరి అమ్మ వాళ్ళు చిన్నప్పుడు మరి ఇలా ఈ జోగు దండుకోవడాలు చేసేవారు మా చిన్నప్పుడు.
అది మీ ఆ, ఆ, మీ ఆ, ఆ, ఆ.
అది నాకు జ్ఞాపకం వచ్చి సరే పాప జోగు దండితే ఏమో ఎవరైనా డబ్బులు ఇస్తారో పాప, తను తన అదృష్టం, తను ఎంత డబ్బులు వస్తాయో చూద్దాం అనుకుంటే తానేంటంటే వాళ్ళ మొత్తం కుటుంబం అందరినీ తీసుకెళ్ళేంత డబ్బులు వచ్చాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్. వచ్చాయి. అయితే స్వామి రప్పించుకున్నారు.
స్వామి డబ్బు ఆ మొత్తం ఏంటంటే నువ్వే కాదు మీ వాళ్ళని కూడా తీసుకురా అన్నట్లు చేతిలో డబ్బులు వచ్చాయి.
అదే. ఉమ్. తీసుకురా అన్నట్టు రప్పించుకున్నారు. అంతే అంతే.
తను కూడా చక్కగా మా అమ్మ వాళ్ళని కూడా తీసుకెళ్ళాలని చెప్పింది.
ఆ, ఆ,
వాళ్ళ అమ్మ వాళ్ళందరినీ కూడా తీసుకెళ్ళింది.
ఆ. ఉమ్.
మేము ఇచ్చిన డబ్బులన్నీ ఉండిలో వేసింది. మళ్ళీ మాకు అక్కడ నుండి అందరికీ ప్రసాదాలు, అందరికీ పేరు పేరున ప్రసాదాలు పట్టుకొచ్చి ఇచ్చింది.
తీసుకొచ్చింది. ఆ, చూడండి అదే. ఉమ్,
ఇది అంతా చాలా బాగా జరిగింది అనమాట. ఇంకా నాకేంటంటే అయ్యో మనం చెప్పే మా కుటుంబం అందరూ చక్కగా స్వామిని తిరుపతి వెళ్ళారు, స్వామిని దర్శనం చేసుకుని వచ్చారు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళు మనం చెప్పినందుకు ఒక మంచి అయ్యింది, మంచి అయ్యింది.
అయింది. ఉమ్, ఉమ్,
నాకు చాలా సరదా వేసింది అనమాట.
ఉమ్, ఉమ్,
తర్వాత మళ్ళీ ఇంకో ఇంకేంటంటే వచ్చేవారు మళ్ళీ మనం కలిసినప్పుడు నేను మరొకటి చెప్తాను.
ఉమ్. ఓ
అది కూడా చాలా బాగా జరిగింది. అది ఆవిడకే అది కూడా నేను మళ్ళీ మళ్ళీ మేము కలిసేటప్పుడు నేను తప్పకుండా చెప్తాను.
ఆవిడకే. ఆహా. ఉమ్, ఉమ్.
స్వామి నమ్ముకుంటే మనకి ఎప్పుడు ఊరికనే పోదనమాట.
అది ఏదైనా నమ్మకం.
ఏదైనా నమ్మకం, భక్తి, శ్రద్ధ.
ఆ, ఆ, అది.
ఏమో.
ఉమ్.
ఓం నమో వెంకటేశాయ.
అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశ్వర.